కలిసిపోయి, అంటే సార్ మళ్ళీ వేరే నువ్వు మీ అమ్మగారు కలిసిపోయి ఇప్పుడు మళ్ళీ మీరు ఎక్కడ క్రైస్తవులు ఓట్లు చీలిపోతాయని చెప్పి మళ్ళీ వీడు బైబిల్ పెట్టుకుని వచ్చినా, మీరు బొట్టెట్టుకుని పనిచేసి తిరిగినా నమ్మి ప్రజలు లేరు. మీరు మీ తల్లిగారిని మీ చెల్లిగారిని అవమానించినప్పుడే యావత్ మహిళా లోకం మిమ్మల్ని వదిలేసింది. సో అంచేత ఇంకా మళ్ళీ మీరు ఎన్ని ట్రిప్పులు, ఎన్ని గజకర్ణ గోకర్ణ టక్కు టమార విద్యలు ప్రదర్శించినా ఒకవేళ మనస్సు చంపుకుని విజయమ్మ గారు మీతో వచ్చినా అది మీరు భయపెడితే వచ్చినట్టుగానే ప్రజలు భావిస్తారు తప్ప అది ఈ వికారపు చేష్టలు చూసి భయపడి రావటమే తప్ప మీరు ఆవిడ పట్ల మమకారం ఏమాత్రం లేదన్న సంగతి ప్రజలు అర్థం చేసుకున్నారు. కాబట్టి ఇప్పుడు నేను జస్ట్ శాంపుల్ సర్వీస్ చూస్తే కొన్ని చోట్ల, ఎక్కువ చోట్ల కూడా 3-4 చోట్ల తెలుగుదేశం జనసేన ఓటింగ్ నెల క్రితం ఎలా ఉందో 2 నెలల క్రితం ఇది ఇంటాక్ట్గా ఉంది. మరి కాంగ్రెస్ ఓటింగ్ ఎంతైతే పిల్ల కాంగ్రెస్, పిల్లోడు కాంగ్రెస్లో ఓట్ల శాతం తగ్గిందో మరి అంత శాతం కాంగ్రెస్కే పెరిగింది, ఒక 5-6%. మరి చెల్లి ఇలా తిరిగితే ఈ 5-6 రేపు పొద్దున్న ఏ 10 12 అయిందంటే ఇంకా మనం సింగిల్ డిజిట్కి పరిమితం అవుతాము అన్న పచ్చి నిజాన్ని మరి శ్రీమాన్ జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించి కొంచెం కరెక్షన్ గేమ్ ఆడే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నమ్మంగాక నమ్ము అని ప్రజలు డిసైడ్ అయ్యారు. షర్మిల కాంగ్రెస్లో చేరినందువల్ల ప్రతిపక్షాలకు వచ్చిన నష్టం ఏమాత్రం లేదు. పాలక పక్షానికి బ్రహ్మాండమైన ఏంటది సొట్ట సొట్ట కూడా కాదు, అంత బొక్కే పడబోతుంది. సో మరి చూద్దాం రాబోయే రోజుల్లో అన్నా చెల్లెళ్ళ ఈ సవాల్ పరిణామాలు ఏ రీతిలో వెళ్తాయో, మరి మరింత తీవ్రమైన విచిత్రమైన పరిణామాలు ఏమైనా ఉంటాయా? ఏదైనా ఫిబ్రవరి 16 కోడ్ అంటున్నారు. మరి మార్చి ఆఖరి వారంలో ఎన్నికలు వస్తాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఇక్కడ నాకున్న సమాచారం బహుశా ఏప్రిల్ మొదటి వారంలో అయితే ఖచ్చితంగా ఉంటాయంటున్నారు. సరే, ఆఖరి వారంలో ఉన్న మార్చి ఏప్రిల్ మొదటి వారంలో ఉన్న మరి పెద్దగా సమయం లేదు. ఇంకా అంటే 60-70 రోజులు సమయం మాత్రమే ఉంది కాబట్టి ఇంకా ఓపెన్గా అప్పుడు ప్రజలు బయటకు వస్తారు వీళ్ళ అరాచకాలకి. ఇంకా ఆ ఫిబ్రవరి 16తో ఇప్పటికే ఫుల్ స్టాప్ పడింది, పోలీసులు కోఆపరేట్ చేయట్లా. ఇంకా ఫిబ్రవరి 16కి అతను సింహంగా ఉండలేవు. సో కాబట్టి ప్రజలు ఎవరూ కూడా ఇబ్బంది పడరు. ఇంకా ఓపెన్గా బయటకు వచ్చిన తర్వాత సర్వే ఫలితాలు ఇంకా ఆసక్తికరంగా కూడా మారే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక ఈరోజు మరి ఇంకొక అంశం సృష్టించారు ఆర్కే ఆంధ్రజ్యోతిలో. అదేంటంటే మరి శ్రీమతి సౌభాగ్యమ్మ గారు అంటే దివంగత వివేకానంద రెడ్డి గారి సతీమణి, మరి వారు కాంగ్రెస్ తరఫున పోటీ చేసే అవకాశం ఉందన్నట్టుగా కూడా మరి పేర్కొన్నారు. మరి అది నిజమా కాదా అనేది త్వరలో మనకు తెలుస్తుంది. మరి తెలిస్తే చూద్దాం మరి ఆ పరిణామాలు ఎలా ఉండబోతాయో అనేది నిజంగా వేచి చూడాలి.